ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే ఫైవ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయండి. సో ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి కొంచెం చాలా చిన్న అమౌంట్ సేవింగ్స్ గురించి మాట్లాడుకున్నాము. సో ఈరోజు ఏంటంటే చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనం ఒక టార్గెట్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. అది కూడా మనం సంవత్సరం లోపల అట్లీస్ట్ ఒక వన్ ల్యాక్ అయినా సేవ్ చేయాలి అనే ఒక గట్టి టార్గెట్ అయితే పెట్టుకోవాలండి. మనం ఒక్కసారి అనేది పొదుపు అనేది స్టార్ట్ చేసామనుకోండి, ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడకుండా మనం ముందడుగు వేస్తూ ఉండాలండి. సో మనకి ఎంత కష్టం వచ్చినా కానీ, హెల్త్ సరిగా అటు ఇటు ఉన్నా కానీ, మనం రోజు పనికి అయితే వెళ్తాం కదండి. దేనికోసం? ఈ డబ్బుల గురించే కదండి. సో ఈ డబ్బుల్నే మనం వేస్ట్ చేయకుండా ఎంతో కొంత మనం సేవ్ చేసుకుంటూ వస్తే మనం సంవత్సరానికి ఎంత లేదన్నా ఖచ్చితంగా లక్ష రూపాయలు అయితే సేవ్ చేస్తామండి. ఎందుకంటే నాకు తెలిసి ఈ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు మనం అందరం కూడా లక్ష రూపాయలని సేవ్ చేసి అలాగే మన దగ్గర ఒక లక్ష ఉంది అని చెప్పుకోవాలని చాలా ఆశగా ఉంటుందండి. అలాగే కోరిక కూడా ఉంటుంది, నేను ఎప్పుడైనా ఒక లక్ష రూపాయలని జమ చేయాలి, నా దగ్గర కూడా ఒక లక్ష ఉండాలి అనే ఆశ అయితే ఉంటుందండి. సో దానికోసమనే ఈరోజు మన వీడియోలో సంవత్సరానికి లక్ష రూపాయలని ఎలా సేవ్ చేయాలి అనే దాని గురించి అయితే చెప్తానండి. నా దీంట్లో అమౌంట్ మరి ఎక్కువ ఏమీ లేదండి, చాలా చిన్న అమౌంట్తోనే మనం ఈజీగా సంవత్సరానికి లక్ష రూపాయలు అయితే సేవ్ చేస్తామండి. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం ముందుగా ఒక లక్ష రూపాయలని అది కూడా ఒక వన్ ఇయర్లో మనం కంప్లీట్గా సేవ్ చేయాలంటే దానికి కంటే ముందు ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. అదే అన్నెసెసరీవి ఏవి కూడా కొనవద్దు. మనకి అనవసరమైన వస్తువులు కానీ ఏది కూడా దరిదాపులోకి రానికుండా చూసుకోండి. అది కూడా ఈ ఒక వన్ ఇయర్ చూసుకోండి. అలా చేసుకుంటే మనం ఒక మంచి అమౌంట్ అనేది సేవ్ చేస్తాము. సో దీంట్లో మనం వచ్చేసి ఫస్ట్ అయితే మనం మంత్లీ కిందైనా సేవ్ చేసుకోవచ్చు. అంటే వన్ మంత్కి మనకి థర్టీ డేస్ ఉంటుందండి. అలాగే మనకి వన్ వీక్కి కూడా సెవెన్ డేస్ కింద అయినా ఉంటుందండి. అలాగే మనకి వన్ ఇయర్కి కాను ట్వెల్వ్ మంత్స్ కూడా ఉంటుందండి. సో ఈ విధంగా అయినా మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక నేను వచ్చేసి మనం ఒక వన్ వీక్ కింద అయితేనే తీసుకుందామండి. సో ఇక్కడ వచ్చేసి నేను వీక్స్ కింద అయితే తీసుకుంటున్నానండి. సో ఒక వీక్కి వీక్ ఫస్ట్ డే అంటే ఒక ఒక వారంలో మొదటి రోజున నేను తీసుకునే అమౌంట్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో ఫస్ట్ డే వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. అలాగే సెకండ్ డే వచ్చేసి హండ్రెడ్ రూపీస్, అలాగే థర్డ్ డే వచ్చేసి వన్ ఫిఫ్టీ, ఫోర్త్ డే వచ్చి టూ హండ్రెడ్, ఫిఫ్త్ డే వచ్చేసి టూ ఫిఫ్టీ, సిక్స్త్ డే వచ్చేసి త్రీ హండ్రెడ్. అంటే మనకి వారంలో ఏడు రోజులు అయితే ఓన్లీ సెవెన్ డేస్, అంటే వారంలో సెవెన్ డేస్ అయితే ఓన్లీ నేను వన్ టు సిక్స్ డేస్ మాత్రమే తీసుకున్నానండి. సో ఇంకొక వన్ డే అయితే తీసుకోలేదు. ఎందుకు అంటే మనం ఎలాగ రెస్ట్ ఒక వారంలో లీవ్ తీసుకుంటామో అలాగే ఈ మనీ సేవింగ్స్ కూడా ఒకరోజు అయితే రెస్ట్ ఇచ్చేయండి. ఒకరోజు అమౌంట్ అడ్జస్ట్ కాకపోయినా సరిపోతుంది. కాబట్టి మనం ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసి త్రీ హండ్రెడ్ రూపీస్తో అయితే స్టాప్ చేస్తామనండి, అది కూడా వీక్లీ. సో ఇలా వారానికి ఆరు రోజులు మాత్రమే మనము ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది పెంచుకుంటూ పోతున్నామండి. సో ఇలా ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇది ఒక వన్ వీకే. సో మొత్తం వన్ వీక్కి మనకి టోటల్ వచ్చే అమౌంట్ వచ్చేసి ఒక్క వెయ్యి యాభై రూపాయలు అయితే సేవ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి ఒక వారానికి. అలాగే మనకి నెలకు థర్టీ డేస్ కదండి, అంటే ఫోర్ వీక్స్ అనమాట. సో మనకి ఫోర్ వీక్స్కి వచ్చేసి సో మనకి ఫోర్ వీక్స్కి వచ్చేసి four thousand two hundred rupees అయితే సేవ్ అవుతుందండి. ఇందాక మీకు రాసుకున్నాం కదండి ఇక్కడ మనం ఇంతకుముందు స్టార్టింగ్లో మంత్లీ, వీక్స్, ఇయర్స్. సో మనం వీక్ కింద స్టార్ట్ చేస్తే మనకి థౌజండ్ ఫిఫ్టీ వచ్చిందండి. సో ఇలా మనం ఫోర్ వీక్స్ కింద కౌంట్ చేసుకుంటే మనకి వన్ మంత్కి వచ్చేసి four thousand two hundred rupees అయితే సేవ్ అయ్యిందండి. అలాగే ఇప్పుడు మనం ట్వెల్వ్ మంత్స్కి చూసుకుందామండి, ట్వెల్వ్ మంత్స్కి ఎంత అవుతుంది అనేసి. సో మనకి ఈ ట్వెల్వ్ మంత్స్కి వచ్చేసి అక్షరాల లక్ష ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేస్తామండి. జస్ట్ అది కూడా ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేస్తే స్టార్ట్ అక్షరాల లక్ష ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేస్తామండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసి మనం అది కూడా ఆరు రోజులు మాత్రమే సేవ్ చేసామనుకోండి, మనకి సంవత్సరానికి ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకుంటే లక్ష రూపాయలు మీ చేతుల్లో ఉంటుందండి. ఇది ఉండాలి అంటే మనకి అనవసరమైన ఖర్చులని అవాయిడ్ చేసేయండి. అది కూడా ఒక్క సంవత్సరం, ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ సంవత్సరం అయినా తీసుకుంటాం, కొనుక్కుంటాం. కానీ మన కళ, ఒక కళ, ఈ కళ లక్ష రూపాయలు మన చేతిలో ఉండాలి అనే ఒక కళ గట్టిగా దృఢంగా పెట్టుకున్నారనుకోండి, మీరు ఖచ్చితంగా లక్ష రూపాయలని సేవ్ చేస్తారు. అది కూడా వన్ ఇయర్, ఒక సంవత్సరం లోపటే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే చాలా క్లియర్గా చాలా ఈజీగా ఉందండి. ఎక్కువ పెద్ద పెద్ద అమౌంట్స్ ఏం తీసుకోలేదు. సో ప్రతిసారి ఇదే అమౌంట్స్ అయితే తీసుకోవాలి. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. And thank you so much friends.